నమస్కారం, నేను ఆదిత్యని. మీ అందరికీ ఖచ్చితంగా తెలిసి ఉంటుంది, ఇక నుండి భారత అత్యుత్తమ పత్తి కస్తూరి కాటన్ భారత్ బ్రాండ్ అని. మీరిప్పుడు ఒకవేళ పరిశ్రమలో పనిచేస్తున్న స్పిన్నర్ లేదా కార్మికుడు లేదా తయారీదారైతే ఈ మార్క్ కోసం నమోదు చేసుకోవడం వల్ల మీకు మంచి ధరలు లభిస్తాయి మరియు మన పత్తిని మళ్ళీ అత్యంత ఇష్టపడే పత్తిగా మార్చినందుకు గర్వపడతారు. అందువల్ల ఒకవేళ మీరు ఈ ఉద్యమంలో భాగం కావాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా www.kasturicotton.comను సందర్శించడమే. మీకోసం సైట్లో కస్తూరి కాటన్ గురించి చాలా సమాచారం అందుబాటులో ఉంది. మీరు ఓసారి దీన్ని చదివిన తర్వాత రిజిస్టర్ now లింక్పై క్లిక్ చేయవచ్చు. ఇది మీరు నమోదు చేసుకోగల మా బ్లాక్ చైన్ పోర్టల్కి తీసుకువెళుతుంది. ఇక్కడ మీరు మీ పేరు నమోదు చేసుకోవచ్చు. దీని తర్వాత ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ ట్యాక్స్ ప్రోసిల్ మీ దరఖాస్తును ధృవీకరిస్తుంది. ధృవీకరణ తర్వాత మీకొక యునీక్ నెంబర్ ఇవ్వబడుతుంది. ఇక అక్కడి నుండి తదుపరి దశల గురించి మీకు తెలియజేయబడుతుంది. www.kasturicotton.comకు ఇప్పుడే వెళ్ళండి మరియు కస్తూరి కాటన్ భారత్ కార్యక్రమంలో పాల్గొనడానికి నమోదు చేసుకోండి. రండి, ఇప్పుడు మనమందరం కలిసి కస్తూరి కాటన్ భారత్ను ప్రపంచ ప్రఖ్యాతి చేద్దాం.